మీరు పని చేస్తుంది, సేవ చేస్తుంది కరీంనగర్ కదా.
కరీంనగర్
కరీంనగర్లో నాకు తెలిసిన మిత్రుడు ఉన్నాడు, ఇప్పుడు ఫోన్ చేస్తా.
చేయండి, ఎవరికైనా చేయండి మీరు ఛాలెంజ్. మీరు not only Karimnagar
పట్టభద్రుడు, ఆయన కూడా oh ఆయన కూడా ఓ ఆయన కూడా ఓ టీచరు. నేను ఫోన్ చేస్తా, ఒకవేళ మీరు వేస్ట్ అని అన్నాడు అనుకో, ఇక మీరు డ్రాప్ కావాల్సిందే.
అయితే ఛాలెంజ్ ఎనీ పర్సన్ you
అన్న ఆయన గెలవడన్నా వేస్ట్ ముచ్చట అని అన్నాడు అనుకో, మీరు డ్రాప్ కావాల్సిందే అన్న.
వంద శాతం.
నేను కాల్ చేయకముందుకే చెప్తున్నా, ఆలోచించుకోరు
ఇంకా ఆలోచన లేదంటే చేయండి,
అన్న. రికార్డెడ్ మీరు తీసే అన్నా, నేను తీసేయ, ఇది ఇట్లే టెలికాస్ట్ చేస్తా.
చేయడం ఆలస్యం ఎందుకు ఇంకా? కానీ గోహెడ్.
నేను ఇట్లే టెలికాస్ట్ చేస్తా, ఏమన్నా కూడా ఒక్క వన్ వర్డ్ కూడా తీసేయ, ముందే చెప్తున్నా.
అసలు కటింగ్ కూడా అక్కర్లే, కట్టింగ్ కూడా అక్కర్లే, కటింగ్ కూడా అక్కర్లే.
ఎంత రిక్వెస్ట్ చేసినా తీసేయ, నేను ముందే చెప్తున్నా అన్న, మీకు ఇబ్బంది అవుతుంది, క్లియర్గా చెప్తున్నా.
నేను ఎనిమిది నెలల నుంచి తిరుగుతున్నా, గ్రౌండ్ లెవెల్లో ఉన్నా, ఎనిమిది నెలల నుంచి నిర్విరామంగా తిరుగుతున్నా.
రైట్, మీ మీ ముచ్చటంతా బయటపడుతుంది అన్న. నేను ఫోన్ చేస్తా ఆ పర్సన్కి.
ఛాలెంజ్.
రైట్, ఫోన్ లేకపోయినా మళ్ళా మళ్ళీ చేస్తా.
ఏ కానీ మీరు ఒక్కటి నెంబర్ కదండి, వంద నెంబర్లు వేయండి,
నాకు తెలిసిన ఆయనే, నేను చేస్తున్నా, ఇక మీరు ఇచ్చిన నెంబర్లకు నేను చేయ.
Any number you call.
సరేనా, ఒకసారి నాకు తెలిసిన మిత్రుడికి నేను కాల్ చేస్తా. హలో,
హలో క్రాంత్ అన్న, నమస్తే అన్న. ఏం సంగతి, ఎట్లా చేసిండు?
నమస్తే నరేష్. నరేష్ బాగున్నావా? బాగున్నా బాగున్నా. బా బాగుర్రా?
మా బాగున్నా అన్న, బాగా అండి.
రైట్ రైట్. ఒక చిన్న పని మీద కాల్ చేసిన, మాట్లాడవచ్చా ఒక రెండు నిమిషాలు?
చెప్పన్న. ఆ ట్యూషన్లో ఉన్నాను, ఒక్కటే నిమిషం.
ఓకే రైట్. విషయం ఏంది అని అంటే, ఈ ఇప్పుడు మీ మీరు ఉండేది కరీంనగర్ కదా? ఓకే Okay right.
అవునన్నా, టౌన్లోనే ఉంటా.
ఈ యాదగిరి శేఖర్ రావు అని చెప్పేటటువంటి వ్యక్తిని పేరు ఎప్పుడైనా విన్నారా మీరు?
తెలుసు అన్న, ఆయన పట్టభద్రుల ఎమ్మెల్సీ కంటెస్ట్ చేస్తారు కదా.
అవును అవును. ఏ ఏంటిది ఆయన పరిస్థితి ఏంది?
తెలుసు మా అందరికీ. మా
గెలుస్తాడా అంటే పట్టభద్రుల ఎమ్మెల్సీగా నిలబడుతున్నాడు అని చెప్పేసి వింటున్నాము, గెలుస్తాడా?
గెలుస్తాడన్న. యాక్చువల్గా ఏమైంది అంటే, ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనే దానికి ఇంతవరకు ఆ పోస్ట్కి ఇంతవరకు వేరే వేరే డిస్ట్రిక్ట్స్లో వచ్చిన వాళ్ళందరూ ఆ ప్లాట్ఫామ్ యూజ్ చేస్తుండ్రు. కాకపోతే ఈయనేమో బెటర్ అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు చాలా ఇయర్స్ నుంచి మేము పేరు వింటున్నాం సార్.
ఓకే
ఒక ఎగ్జాంపుల్ చెప్తా, అది ఇయర్ గుర్తొస్తుంది కానీ కరోనా టైంలో చెప్పుంటే బాగా అవుతుంది కానీ కొన్ని డబ్బులు ఇప్పించిండు నా గవర్నమెంట్తోని, బియ్యము, మా టీచర్స్ అందరికీ చాలా రుణపడి ఉన్నాం దానికి.
ఓకే ఓకే
దో నేను వేరే స్కూల్ ఇట్లా ఆయన దాంట్లో పని చేయకుండా వేరే స్కూల్ అయినా కానీ హెల్ప్ అయితే రీచ్ అయిందన్న టీచర్లు అందరికీ ఆయనతోని.
ఓకే ఓకే. అంటే గె గెలుస్తాడా నిజానికి? గెలిచే క్యాండిడేటేనా?
గెలుస్తారు టీచర్ టీచర్స్ అందరూ అవుట్ రైట్ మాట్లాడుకున్నారన్న.
ఓకే.
ఇప్పుడు
మీ మీ మీరు ఎవరికి వేస్తారు?
నేను యాదగిరి శేఖర్రావు సార్కి,
అంతేనా?
శేఖర్రావు సార్, శేఖర్ సార్ అన్న, శేఖర్ అన్న అంటారు అందరూ. చాలా మంది మా మాలాంటి టీచర్స్ శేఖర్ సార్ అంటారు. శేఖర్ సార్కి అవుట్ రైట్ గానీ ఎప్పుడు చాలా డిక్లేర్ చేసుకున్నారు చాలా మంది.
Right right okay okay. నేను ఒక ఒక చిన్న మీటింగ్లో ఉన్నా, వేరే కాల్ వస్తుంది, మళ్ళీ చేస్తా.
సరే అన్న, నేను నేను ట్యూషన్ అయిపోయినాక ఫోన్ చేస్తాను నేను.
Right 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 రన్ చేయండి. Right, okay, right, okay. మొత్తానికి మీరు అన్నట్టే పబ్లిక్ రెస్పాన్స్ కూడా అట్లే ఉంది.
అట్లే ఉన్నది చూసారుగా,
రైట్. మొత్తానికి యాదగిరి శేఖర్రావు గెలిచండి ఈ విషయం.
హండ్రెడ్ పర్సెంట్. మీరు ఇంకా ఎవరికి చేసినా పర్లేదు. తర్వాత ఇప్పుడు ఇంటర్వ్యూ తర్వాత ఇంటర్వ్యూ తర్వాత కూడా పర్సనల్గా మీరు ఫోన్ చేయండి, ఇంకో రెండు రోజులు మూడు రోజులు టైం తీసుకొని.
ఏదో సంఘం అని అంటున్నాయనే ఏం?
TRSMA, Telangana recognised schools management association TRSMA, దాన్ని ఎస్టాబ్లిష్ చేసింది మేము కొద్దిమంది, అందులో నేను ఒక్కరిని.
okay, ఏం చేశారు దాంతో? రెండు వేల రూపాయలు కూడా అని అన్నాడు ఏదో.
రెండు వేలు కరోనా సమయంలో యాక్చువల్గా స్కూల్స్ భారతదేశం అంతా ప్రపంచం అంతా బంద్ ఉన్నాయి, అన్ని స్కూల్స్, ముఖ్యంగా బడ్జెట్ స్కూల్స్.
అవును.
ఆ స్కూల్స్లో టీచర్ల సాలరీస్ రాలే, ఎందుకంటే పేరెంట్స్ పే చేయలేదు, స్కూల్స్ అన్ని క్లోజ్ అయినాయి, ఆన్లైన్ క్లాసెస్ నడవలే. ఆ సమయంలో ప్రభుత్వంతో ఉండి కూడా కొట్లాడినా, మంత్రులతో కొట్లాడినా, ఎమ్మెల్యేలతో కొట్లాడినా, ఆఫీసర్స్తో కొట్లాడినా, రాస్తారోకలు చేసిన, పాదయాత్రలు చేసిన, ధర్నాలు చేసిన, బ్లాక్ డేలు చేసిన, రిలే నిరాహార దీక్షలు, బందులు, అవన్నీ. నా కరోనా కూడా వచ్చిందండి. మెడికవర్లో ఒకసారి కూడా చూడండి, నెల రోజులు హాస్పిటల్. కరోనా తగిలినాక కూడా ఓవర్కమ్ అయి మా వాళ్ళను ఖచ్చితంగా ధైర్యంగా భారతదేశంలో ఎక్కడ ఇవ్వలే, కేవలం తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. అది నా తిరుగుడు, నా పోరాటం. అది ఖచ్చితంగా
బాగానే కష్టపడ్డా అంటారు మీరు.
అన్ని రెండు లక్షల ఇరవై ఐదు వేల ఒక వంద వరకు వచ్చినాయండి, teaching and non teaching.
Okay.
అది అన్ని మూడు నెలలు ఇప్పించిన, డెబ్బై ఐదు కిలోల బియ్యం, ఆరు వేల రూపాయలు. ప్రముఖ పాత్ర. రోజు హైదరాబాద్ వచ్చిన, రోజు కరోనాలో అన్నం వండుకొని కార్లో పెట్టుకొని వచ్చినాం.
ఓకే.
ఇక్కడ అన్నం అప్పుడు హోటల్ బంద్ కదా, ఆడాడ పార్కులో తిన్నాం. చాలా సందర్భాలు ఎక్కడ తినకుండా ఉపవాసం కూడా పోయినాం. సాధించాలి అంతే, పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలో ఉంటుంది నా తత్వం. అది సమస్య పట్టుకున్నా అంటే సాల్వ్ అయ్యేంత వరకు. మళ్ళీ ఏమైనా వ్యక్తి నా దగ్గరకు వస్తే కాదు అని అన్న జీవితంలో కాదు పోయిదానా, అది అవుద్దా కాదా అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. అవుతుంది పో అంట. మనిషి ఆడికైతే బతుకుతాడు, బతికిస్తా అంతే. ఇప్పుడు జీవనం పోతుంటే నువ్వు బతుకుతున్నావు అంట, అంటే పాజిటివ్ వేను పంపుతా.
రైట్. అంటే ఇప్పుడు నాకు ఇంటర్వ్యూలో అర్థమవుతుంది ఏంటంటే, నేను అబ్జర్వ్ చేసిన చాలాసేపటి నుంచి మీరు చాలా మాస్గా ఉన్నారు, అరగెంటివ్గా ఉన్నారన్న.
అరే
మరి వర్కౌట్ అవుతుందా? ఎన్నికలు వర్కౌట్ అవుతాయి, ఎలక్షన్స్ వర్కౌట్ అవుతాయా మీరు అలాంటి వాళ్ళకు?
జనరల్గా నేను అరగంట నేను ఎవరితో కొట్లాడా, నాకు అసలు శత్రువు లేరు. గమ్మత్ ఏంటంటే ఒకవేళ శత్రువు అని అనుకున్న నా దగ్గరికి వస్తే కూడా కూల్ చేసి పంపిస్తా.